Hi friends, welcome to Nagendra vehicles. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపిస్తున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, ఫుల్ డీటెయిల్స్ సెండ్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మకానికి tata magic ప్యాసింజర్ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు. ఈ vehicle life tax vehicle. Friends, ఈ వెహికల్ కండిషన్ పరంగా చూసుకుంటే ఇంజన్ పరంగా అయితే హాఫ్ కండిషన్లో అయితే ఈ వెహికల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్కి మిగతా ఏ పనులు అయితే లేవు. టాపు, సీట్లు, బంపర్లు, క్యారేజీలు అయితే అన్నీ ఉన్నాయి. టింకరింగ్ పని కూడా ఏమైతే ఈ వెహికల్కి లేదు. ఫ్రెండ్స్, ఇంజన్ ఒకటే హాఫ్ కండిషన్ ఉంటుంది. టైర్స్ వచ్చేసి ఓ డెబ్బై శాతం వరకు నాలుగు టైర్లు ఈ వెహికల్కి ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్కి బ్రేక్ అయితే వన్ ఇయర్ వరకు చేసిస్తానని చెప్పారు. ఇన్సూరెన్స్ అయితే లేదు. ఫిట్నెస్ అయితే ఫోర్స్లో ఉంది వన్ ఇయర్ వరకు. ఈ వెహికల్ పేపర్లన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు. ఈ వెహికల్ ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి రెండు లక్షల నలభై వేలు. ఇది ఫిక్స్ అమౌంట్ ఈ ఫిక్స్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్. వెహికల్ చూసుకుని మీరు రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి విజయవాడ దగ్గరలో ఉంది. ఫ్రెండ్స్, విజయవాడకి దగ్గరలో అయితే ఈ వెహికల్ ఉంది. ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేసి మాట్లాడండి. ఈ వెహికల్ సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. వెహికల్ అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వెహికల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.